ఇట్లాంటి విషయాలల్లా ఎక్కడ కూడా ప్రభుత్వము వెనక్కి తగ్గదు కాబట్టి ఈనాడు ఈ చెరువులకు సంబంధించి కుంటలకు సంబంధించి కాలువలకు సంబంధించి నాళాలకు సంబంధించి స్పష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అందుకే కలెక్టర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా మీ పరిధిలో ముఖ్యంగా మహబాబాదులో ఈ చెరువుల ఆక్రమణ కూడా అధికారిక రికార్డులను మీరు ఒకసారి సమీక్షించుకొని ఈ ఆక్రమణలకు సహకరించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వరంగల్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టేది ఉన్నది ఎందుకంటే చిన్న వర్షం వచ్చినా వరంగల్ పట్టణం అంతా ముప్పుకు గురవుతుంది మేము కొన్ని చర్యలు చేపట్టడం వల్ల గత మూడు రోజులు అత్యధిక వర్షాలు వచ్చినా హైదరాబాద్లో కొంత నియంత్రించగలిగినాము నాలాల ఎంక్రోచ్మెంట్ రామ్నగర్లో ఒక్క నాలా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తేనా రామ్నగర్ ఏరియా మొత్తం వరదలో మునిగిపోకుండా ఈరోజు ఆ రామ్నగర్ ప్రజల్ని కాపాడగలిగిన అంటే ఒక్క నాలా తొలగిస్తేనే ఇంత సహాయము జరిగింది కాబట్టి నాలాల ఆక్రమణను కూడా ప్రభుత్వం ఉపేక్షించదు మీరు కూడా జిల్లాలలో నేను ఇవాళ మహబూబాద్ వరంగల్కి చెప్పట్లేదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఈ నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా చెరువులు కానీ నాలాలు కానీ ఆక్రమించుకుంటే మీరు మొత్తం వాటిని లిస్ట్ అవుట్ చేయండి కోర్టులలో ఏమైనా పెండింగ్ కేసులు ఉంటే ఆ కేసులను కూడా పరిష్కరించుకోవడానికి ప్రత్యేకమైన న్యాయవాదులను నియమించుకోండి ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా గత పది సంవత్సరాలలో ఈ దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోయినాయి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలిగా ఇట్లాంటివి ఆక్రమించుకున్నారు నేను నిన్న ఖమ్మంలో తిరుగుతుంటే ఎవరున్నా అక్కడున్న మాజీ మంత్రి ఆక్రమించుకొని మొత్తం కాలువలు కాలువలే ఆక్రమించుకున్నాడు ఆ నీళ్ళంతా ఖమ్మం ఊరి మీదకి వచ్చి పాడి ఖమ్మం ఊరంతా ముంగడానికి ఆ మాజీ మంత్రి గారి కారణం అని నాకు ఫిర్యాదు వచ్చింది వీటిని వాస్తవాలను పరిశీలించి దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని చెప్పి రెవెన్యూ మంత్రి గారికి సూచన చేసిన కలెక్టర్ గారికి కూడా ఖమ్మం కలెక్టర్ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా దాని రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా అవి హైకోర్టులో ఉన్నాయా లోయర్ కోర్టులో ఉన్నాయా ఇతర శాఖల దగ్గర ఏమైనా మేనేజ్మెంట్ జరిగిందా ఆ కబ్జాలకు సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి కోర్టులలో ఏమైనా కేసులు పెండింగ్ ఉంటే వాటి మీద కూడా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి ఎందుకంటే ఇంకా ఉపేక్షిస్తే ఇంకా అది మనల్ని కబలిస్తుంది ఇవాళ జరుగుతున్న పరిణామాలు పేదోళ్ళ ప్రాణాలు ఆస్తుల నష్టం పోయిన తర్వాత కూడా ఇంకా ప్రభుత్వం మీనమేషాలు మేషాలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే ఇది మంచిది కాదు కాబట్టి నేను స్పష్టంగా మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే అందరు అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ముఖ్యంగా చెరువులను ఆక్రమించుకున్న ఎంతటి వారు ఉన్నా తొలగించాల్సిందే దీనికి మొదట నివేదికలు తయారు చేయండి హడావిడి చేయడం వల్ల ప్రయోజనం లేదు పక్కడబందిగా నివేదికలు తయారు చేసి ఆక్రమణను గుర్తించి అవసరమైతే కోర్టు నుంచి అనుమతి తీసుకుందాం ఈ ఆక్రమణలు తొలగించడానికి విధి విధానాలు పాటించుకుంటూనే పక్కాగా చర్యలు తీసుకుందాము ప్రభుత్వం ఇది ఒక ప్రత్యేక కార్యాచరణ కింద తీసుకుంటుంది ఈ ప్రభుత్వం ప్రాధాన్యతతో కూడుకున్న పనులలో చెరువుల యొక్క ఆక్రమణలను నాళాల ఆక్రమణలతో తొలగించేది చాలా అత్యంత ప్రాధాన్యతతో కూడిన కార్యక్రమంగా తీసుకుంటాం మేము రకరకాలుగా స్పందిస్తున్నారు నాయకులు కొంతమంది ఈయననే ఇప్పుడే ముఖ్యమంత్రి అయినా ఇప్పుడే వచ్చిండా అవునాయ్యన నేను ఇప్పుడే ముఖ్యమంత్రి అయినా ఇప్పుడే అధికారం వచ్చింది అధికారం పేద ప్రజలకు ఉపయోగిస్తున్నాను నేను ఇన్నాళ్ళు